Welcome to public court news. ఏపీలో కొన్ని నియోజకవర్గాల్లో విచిత్ర రాజకీయ పరిస్థితి నెలకొంది. అటువంటి నియోజకవర్గాల్లో పెందుర్తి ఒకటి. రెండు జిల్లాల పరిధిలో, అంటే ఇటు విశాఖపట్నం అటు అనకాపల్లి జిల్లాలో ఉన్న నియోజకవర్గం పెందుర్తి. విశాఖపట్నంలోని అర్బన్ కల్చర్ ఒకవైపు, అనకాపల్లిలోని గ్రామీణ వాతావరణం మరోవైపు మిళితమై ఉంటుంది ఈ నియోజకవర్గం. ఇక్కడ ఓటర్ల సంఖ్య సుమారు మూడు లక్షల మూడు వేల ఐదు వందల ఎనభై ఒకటి. గ్రామీణ పట్టణ ప్రాంత ఓటర్ల కలయికతో ఉండే ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల్లో ఓటర్ల తీర్పు విలక్షణంగానే ఉంది. ఇప్పటి వరకు పెందుర్తి నుంచి ఎవ్వరు పోటీ చేసినా ఒకసారి మాత్రమే ఎమ్మెల్యేగా విజయం సాధించారు. రెండోసారి ఏ పార్టీలో నుంచి రంగంలోకి దిగినా ఓటమి ఎదురైంది. నియోజకవర్గం ఏర్పడి నలభై ఆరేళ్లు గడిచింది. ఒక ఉప ఎన్నికతో కలిపి మొత్తంగా పదకొండు సార్లు పెందుర్తిలో ఎన్నికలు జరిగాయి. ఈ పదకొండు సార్లు కొత్త వ్యక్తి ఎమ్మెల్యేగా గెలుస్తూ వచ్చారు. కాగా దశాబ్దాలుగా వస్తున్న ఒక్కసారి ఛాన్స్ అనే ఆనవాయితీకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బ్రేక్ పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఈసారి ఎన్నికల్లో రంగంలోకి దిగిన వైసీపీ, janasena అభ్యర్థులు ఇక్కడ ఎమ్మెల్యేలుగా పనిచేసిన వారే. ప్రధాన పార్టీలు కావడంతో వీరిద్దరిలోనే ఎవరో ఒకరు గెలుపొందే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే ఈ రెండు పార్టీలు కాకుండా బరిలో ఉన్న కాంగ్రెస్, ఇతర ఇండిపెండెంట్ అభ్యర్థులు గెలుపొందితే మాత్రం ఈసారి కూడా ఒక్కసారి ఛాన్స్ ఆనవాయితీ కొనసాగినట్టే అవుతోంది. పెందుర్తి నుంచి వైసీపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే అన్నంరెడ్డి adeepraj బరిలో ఉన్నారు. kutami అభ్యర్థిగా రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ నుంచి పెందుర్తి ఎమ్మెల్యేగా గెలుపొందిన panchakarla ramesh babu తాజాగా janasena నుంచి పోటీలో ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పెందుర్తి నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ఈ నలభై ఆరేళ్లలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో పెందుర్తి నుంచి ఒకరికి ఒకసారి మాత్రమే ఎమ్మెల్యే అయ్యే ఛాన్స్ దక్కింది. అయితే ఈసారి వైసీపీ, janasena నుంచి ఎవరు గెలిచినా పెందుర్తిలో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన తొలి వ్యక్తి అవుతారు. పెందుర్తిలో మొత్తం ఉప ఎన్నికతో కలిపి పదకొండు సార్లు ఎన్నికలు జరగ్గా కాంగ్రెస్, tdp లు చెరో నాలుగు సీట్లు విజయం సాధించగా సిపిఐ, ప్రజారాజ్యం, వైకాపా ఒక్కోసారి గెలుపొందాయి. ఈ నియోజకవర్గానికి ఈసారి జరుగుతున్న పన్నెండవ ఎన్నికల్లో వైసీపీ నుంచి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న అన్నంరెడ్డి adeepraj, janasena నుంచి panchakarla ramesh babu ప్రధాన పోటీదారులుగా ఉన్నారు. పిరిడి భగత్ కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నారు. ప్రస్తుతం నియోజకవర్గంలో ఉన్న మూడు లక్షలకు పైగా ఓటర్లలో దాదాపు తొంభై వేల మంది కాపులు, డెబ్బై వేల కొప్పుల వెలమ, ఎనభై ఐదు వేల మంది యాదవ కులాల ఓట్లతో పాటు ఎస్సీలు ముప్పై వేలు, గవర దాదాపు ఇరవై వేలు, శెట్టిబలిజ దాదాపు పదిహేను వేలు, మత్స్యకారుల్లో దాదాపు ఆరు వేల వరకు ఓటర్లున్నారు. కాపుల, కొప్పుల, వెలమలే ఈ నియోజకవర్గాల్లో కీలక పాత్ర పోషిస్తుంటారు. కొత్త వారికి రాజకీయ భవిష్యత్తు ఇవ్వడంలో పెందుర్తి నియోజకవర్గానికి నలభై ఆరేళ్ల చరిత్ర ఉంది. అయితే ఈసారి ప్రధాన పార్టీల తరపున బరిలో ఉన్న అభ్యర్థులు మాత్రం పాతవారే కావడంతో ఒక్కసారే ఛాన్స్ అనే సాంప్రదాయానికి తెరపడ్డట్టే కనిపిస్తోందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇదిలా ఉండగా రెండు వేల తొమ్మిదిలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో పీఆర్పీ తరపున పంచకర్ల రమేష్ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆయన ఇప్పుడు మరోసారి కూడా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా Y C P sitting M L A Annamreddy Adeepraj కూడా మరోసారి పోటీలో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో నియోజకవర్గ ప్రజలు రెండో ఛాన్స్ ఎవరికి ఇస్తారనేది ఉత్కంఠగా మారింది.